Hi, hello, నమస్తే, welcome to Maguva Channel. Social మీడియాలో ఫేమస్ అయ్యేందుకు ఈ మధ్య చాలా మంది రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కొందరు ప్రమాదకర స్టంట్స్ చేస్తూ ప్రాణాల మీదకి తెచ్చుకుంటే, మరికొందరు పబ్లిక్ ప్లేస్లలో వికృత చేష్టలు చేస్తూ జనాలకు ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇలాంటి ఘటనపై పోలీసులు చర్యలు తీసుకున్నప్పటికీ జనాల్లో మాత్రం ఎలాంటి మార్పు రావడం లేదు. తాజాగా ఇలానే మెట్రోలో ప్రమాదకర రీల్స్ చేశారు ఇద్దరు మహిళలు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో ప్రకారం ఒక మెట్రో స్టేషన్లో మెట్రో రైల్ ఆగి ఉంది. ఆ మెట్రోలో ఒక యువతి డోర్ దగ్గర నిలబడి ఉండగా మరో యువతి ట్రైన్ మధ్యలో పోల్స్ పట్టుకుని నిలబడి ఉంది. అయితే ట్రైన్ డోర్ ఓపెన్ అనగానే మధ్యలో ఉన్న యువతి పోల్స్ సహాయంతో డోర్ దగ్గర ఉన్న యువతిని వెనుక నుంచి తన్నింది. దీంతో డోర్ దగ్గర నిల్చున్న యువతి స్టేషన్ ప్లాట్ఫామ్ పై పడిపోయింది. ఆ తర్వాత ఆ యువతి లేచి నవ్వుకుంటూ మళ్ళీ ట్రైన్ ఎక్కింది. ఈ తతంగమంతా పక్కనే ఉన్న వాళ్లకు తెలిసిన మరో ఫ్రెండ్ వీడియో తీశారు. తర్వాత ఈ వీడియోను సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. దీంతో ఈ వీడియో వైరల్గా మారింది. ఈ వీడియోకు ఇప్పటి వరకు 56 లక్షల లైక్స్, వేలల్లో వ్యూస్ వచ్చాయి. ఈ వీడియో చూసిన నేటిజన్లు తమదైన రీతిలో కామెంట్స్ బాక్స్ను నింపేశారు. అదే సమయానికి ట్రైన్ కదిలి ఉంటే ఎంత ప్రమాదం జరిగేదు అని, రీల్స్ పిచ్చితో మరి ఇలాంటి పనులు చేయడమేంటని మండిపడ్డారు.